నమస్తే అండి, నా పేరు doctor Lolam Venkatesh, consultant paediatrics and paediatric critical care unit. ఈరోజు మనము ఈ సీజన్లో వస్తున్న సర్వసాధారణ సమస్యలు వాంతులు, విరేచనాలు, వీటి గురించి తెలుసుకుందాం. ఇవి ఎలా వస్తాయి పిల్లలకి? పిల్లల్లో కామన్గా పెద్దల కంటే ఎక్కువ చూస్తుంటాం. కామన్గా ఇవి మనకు బయట ఉన్న క్రీములు, వైరస్లు కానీ, బ్యాక్టీరియా కానీ, పారాసైట్స్, వీటి వాటి ద్వారా అవి మన బాడీ లోపలికి వెళ్ళినప్పుడు ఈ వాంతులు కానీ విరేచనాలు కానీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవి ఎలా వెళ్తాయి? కలుషితమైన నీరు కానీ, అశుద్ధమైన ఆహారం కానీ మన లోపలికి వెళ్ళినప్పుడు ఇవి అవ్వచ్చు. పరిసరాల శుభ్రత లేనప్పుడు అక్కడి నుంచి వస్తున్న క్రిమి కీటకాల ద్వారా మన వాటర్ కానీ ఫుడ్ కానీ కంటామినేట్ అయ్యి మన లోపలికి వెళ్ళి ప్రాబ్లం చేస్తుంటుంది. ఇవి ఇలా అవుతున్నప్పుడు మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి ఇంటి లోపల? ఎవరైనా విరేచనలు అవుతున్నప్పుడు పిల్లలకి కామన్గా చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే, వాళ్ళకి ఈ రెడీమేడ్ ఓఆర్ఎస్ సొల్యూషన్స్ దొరుకుతున్నాయి, అది ఇవ్వడము, లేకపోతే ఫ్రూట్ జ్యూస్ ఇవ్వడము, ఫ్రూట్ బేస్డ్ ఇట్లా బాదం మిల్క్ ఇవ్వడము, ఏవైతే ఇట్లా తీపి వస్తువులు లేకపోతే ఈ కరెక్ట్ కాంపోజిషన్ లేని లిక్విడ్స్ ఇవ్వడం వల్ల ఆ మోషన్స్ అనేవి ఎక్కువ అవుతుంటాయి. ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడంగా దాన్ని ఇంకా విపరీతంగా కాంప్లికేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిలో కంపల్సరీ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఓఆర్ఎస్ పౌడర్స్ ఉంటాయి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనం ఈవెన్ ఎలక్ట్రాల్ పౌడర్, వ్యాలెట్, ఇవి ఏదైతే పౌడర్స్ ఉంటాయో దాన్ని కరెక్ట్ డైల్యూషన్లో మిక్స్ చేసి దానిపైన మెన్షన్ చేసి ఉంటుంది. 1 లీటర్లో కలపాల్సిన శాచెట్ని 1 లీటర్లోనే మిక్స్ చేయాలి, 200 ml mix చేయాల్సిందని 200 mlలోనే కలపాలి. అలా కలిపి దాన్ని ఆఫ్టర్ ప్రతి ఒక్క విరేచనం తర్వాత దాన్ని ఒక కప్పు ద్వారా కానీ గ్లాస్ ద్వారా తాగిస్తూ ఉండాలి పిల్లాడికి. అలాగే దాంతోపాటు మనం చూడాల్సిన లక్షణాలు ఏంటి, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. పిల్లలు మూత్రం పాస్ చేయట్లేదు, డల్గా అయిపోతున్నాడు, మాట్లాడట్లేదు, విపరీతంగా వాంతులు అవుతున్నాయి, ఏది కూడా నోటి ద్వారా తీసుకోలేకపోతున్నాడు, జ్వరం చాలా ఎక్కువ ఉంటుంది, జ్వరంతో పాటు ర్యాష్ ఉండడము, అండ్ కళ్ళు లోపలికి వెళ్ళిపోవడము, అండ్ ఫిట్స్ లాగా రావడము, కళ్ళు తేలేయడం, పైకి తేలేయడము, మూర్చపోవడము, ఇవన్నీ డేంజర్ సైన్స్. ఇలా ఉన్నప్పుడు కంపల్సరీ మీ దగ్గరలో ఉన్న పీడియాట్రిక్ హాస్పిటల్కి విజిట్ చేయాల్సి ఉంటుంది.